కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఆధ్వర్యంలో వందల కోట్ల రూపాయల నిధులతో అభివృద్ధి పనులు జరుగుతున్నాయని టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అన్నారు. శనివారం నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలోని మాదరాజు గూడూరు గ్రామంలో ముప్పై లక్షల రూపాయల వ్యయంతో ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాల బిల్డింగ్ పనులకు నెల్లూరు రూరల్ మండల పరిషత్ అధ్యక్షుడు బూడిద విజయ్ కుమార్ శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుండి నెల్లూరు రూరల్ మండలంలో నూట పదహారు కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేశామన్నారు. మాటకు కట్టుబడి ఉండే మంచి ప్రభుత్వం కూటమి ప్రభుత్వమని, ప్రజలకు ఏ సమస్య ఉన్నా తోడుగా అండగా ఉంటామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు ఇందుపూరు శ్రీనివాసులు రెడ్డి, టీడీపీ మండల కన్వీనర్ ప్రదీప్, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయ మండల ఇన్ఛార్జ్ వేమిరెడ్డి సురేందర్ రెడ్డి, మండల పరిషత్ ఉపాధ్యక్షుడు పల్లంరెడ్డి రవీంద్రారెడ్డి, క్లస్టర్ ఇన్ఛార్జి గున్నయ్య, గ్రామ సర్పంచ్ వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు.
యజమానస్య సర్వేషాం గ్రామవసానుసంతు మాయాంతరాయాశ్చ బాహ్యా దేవకీర్తిశ్చ మణినా సహ ప్రాతర్భూతోస్మి రాష్ట్ర.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మాదరాజుగూడూరు గ్రామంలో ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాల ముప్పై లక్షల రూపాయలతో మండలాధ్యక్షులు విజయ్ కుమార్ గారు ఈరోజు వారితో పాటు గ్రామంలో సర్పంచ్ గారు, మిగతా పార్టీ నాయకులు, గ్రామ పెద్దలు అందరి సమక్షంలో ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఈ గ్రామంలో ఇంతకు మునుపు ప్రభుత్వ ఆయుర్వేద వైద్యశాల ఏదో ఉన్నప్పటికీ చాలా పాతయి చిన్న రూములు ఏదో ఒకటో రెండో ఉన్నవి. ప్రత్యేకంగా ప్రభుత్వం మళ్ళా దాన్ని శాంక్షన్ చేసి ఈరోజు ఒక మంచి ఆయుర్వేద వైద్యశాల ఉండాలా అనే ఉద్దేశంతో ముప్పై లక్షల రూపాయలతో ఈరోజు శంకుస్థాపన చేసుకున్నాం. అదేవిధంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అటు అర్బన్లో ఇరవై ఆరు డివిజన్లో కానీ ఇటు పద్దెనిమిది గ్రామాల్లో కూడా ఎన్నో అభివృద్ధి పనులు కొన్ని కోట్ల రూపాయలతో చేయడం జరిగింది. ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాలు ఏదైతే మాటిచ్చారో ఆ సంక్షేమ పథకాలన్నీ కూడా అర్హులైన వారికి వచ్చే విధంగా చూడడం, నాయకులు అందరూ కలిసికట్టుగా కూటమి నాయకులతో సమన్వయం చేసుకుంటూ ప్రతి ఒక్క ప్రభుత్వ సంక్షేమ పథకం దుర్వినియోగం కాకుండా సద్వినియోగంగా అందరికీ అందేటట్టు అది చేస్తున్నాం. అదిగాక ప్రత్యేకంగా ఈరోజు నెల్లూరు రూరల్ మండలంలో మాద్రాజుగూడూరులో శంకుస్థాపన చేసుకున్నాం. నెల్లూరు రూరల్ మండలానికి సంబంధించి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ పంతొమ్మిది నెలల కాలంలో దాదాపు నూట పదహారు కోట్ల రూపాయలతో వివిధ రకాల అభివృద్ధి పనులు చేయడం జరిగింది. అవి సిమెంట్ రోడ్లైనా, డ్రైన్లైనా, అదేవిధంగా సాగునీరైనా, తాగునీరైనా, ప్రత్యేకంగా చంద్రన్న వెలుగుల పేరుతో ఇరవై నాలుగు గంటలు కరెంటు పనులైనా, అదేవిధంగా ఆర్అండ్బి రోడ్లైనా, పంచాయతీరాజు రోడ్లైనా, ఇతరితర అన్ని పనులకు కలిపి ఎప్పుడూ లేని విధంగా నెల్లూరు రూరల్ మండలంలో నూట పదహారు కోట్ల రూపాయలతో వివిధ రకాల అభివృద్ధి పనులు చేశాం. అదేవిధంగా మాదరాజు మాదరాజుగూడూరు గ్రామానికి సంబంధించి ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అది రోడ్డు కానీ, డ్రైన్ కానీ, చంద్రన్న వెలుగులు కరెంటు కానీ, ఇతరితర నిమిత్తం ఆరు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు ఈ గ్రామానికి ఇంచడం జరిగింది. దాంట్లో రెండు కోట్ల నలభై తొమ్మిది లక్షల రూపాయలు చంద్రన్న వెలుగులకు సంబంధించి కరెంటు పనులు కానీ, అదేవిధంగా ఇంకా గ్రామంలో రోడ్లు, డ్రైన్లు, ఇతరితర అవసరాల నిమిత్తం కోటి ముప్పై ఆరు లక్షల రూపాయలు దానికి కేటాయించడం జరిగింది. ప్రత్యేకంగా ఈ రోడ్డు బాగలేదనేది చాలాసార్లు గ్రామానికి వచ్చినప్పుడు మెయిన్ రోడ్డు ముత్తుకూరుకు పోయే రోడ్డు నుంచి కూడా బ్యాక్ సైడ్ ఇటు కలువలపాలెం పోయే రోడ్డు కూడా కావాలని గ్రామస్తు గ్రామస్తులందరూ కూడా గడప గడప తిరిగినప్పుడు కానీ, మిగతా అప్పుడు వివిధ రకాల పనుల మీద, వివిధ రకాల అభివృద్ధి పనుల మీద కానీ ఇతర ఇతర గ్రామంకి వచ్చినప్పుడు అడిగినారు. దాన్ని కూడా శాంక్షన్ అయిపోయింది. పండగ పోయిన తర్వాత అది కూడా శంకుస్థాపన చేయడం జరుగుతుంది. దాదాపు రెండు కోట్ల తొంభై లక్షల రూపాయలతో Madarajuguduru road Dhanalakshmipuram main road నుంచి ఆ పెనువర్తి రోడ్డు దాకా కూడా దాన్ని కూడా వేయడం జరుగుతుందని, పండగ పోయిన తర్వాత దానికి కూడా శంకుస్థాపన చేస్తామని తెలియజేస్తున్నాం. ఇన్ని మంచి పనులు చేస్తున్న ఈ మంచి ప్రభుత్వానికి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, యువనేత నారా లోకేష్ గారు ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వానికి, అదేవిధంగా స్థానికంగా ఉన్న శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు ఎమ్మెల్యేగా కాకుండా మీ ఇంట్లో కుటుంబ సభ్యుడిగా, మీ ఇంటి బిడ్డగా, తనతో పాటు కింద కార్యకర్త దాకా నాయకులను కానీ, కార్యకర్తలను కానీ, కూటమి నాయకులు కానీ అందరినీ సమన్వయం చేసుకుంటూ లక్ష్యం ఒకటే, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో అభివృద్ధి, సంక్షేమం ఇదొక్కటే చేసుకుంటా పోతూ రాజకీయాలకు అతీతంగా ఏదో ఎలక్షన్లప్పుడు ఒకటే రాజకీయం మాట్లాడతాం కానీ మిగతా అప్పుడు అభివృద్ధి లక్ష్యంగా నెల్లూరు రూరల్ ప్రజల ఆకాంక్షను నెరవేర్చడం, నెల్లూరు రూరల్లో ప్రజల క్షేమం సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్నాం. భవిష్యత్తులో కూడా అదేవిధంగా పనిచేస్తాం. ప్రజలందరూ కూడా ఎవరైతే మనకు ఫోన్ చేస్తే పలుకుతారో, ఎవరైతే అభివృద్ధి పనులు చేస్తారో, ఎవరైతే సంక్షేమ పథకాలు చేస్తారో, ఎవరైతే మాలో ఒక కుటుంబ సభ్యుడిగా ఉంటారో అటువంటి శాసనసభ్యుడు శ్రీధర్ రెడ్డి గారిని, గౌరవ కూటమి ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి మీ అందరి ఆశీస్సులు ఉండాలని కూడా ప్రజలందరూ కూడా కోరుకుంటున్నాను.
మీ చందన స్వర్ణ మందిర్లో సంక్రాంతి స్వర్ణ సంబరాలు. ఐదు వేల రూపాయల బంగారు ఆభరణాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. ఒకే కూపన్ పై డైలీ డ్రా లేదా వీక్లీ డ్రా లేదా బంపర్ డ్రా గెలుచుకునే అరుదైన అవకాశం. బంగారు ఆభరణాల తరుగు విఏపై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్లాట్ తగ్గింపు. డైమండ్ ఆభరణాల డైమండ్ ధరపై twenty percent off. Silver regular articles పై తరుగులేదు, మజూరీ లేదు. పొదుపే బంగారమాయరా. చందన స్వర్ణ మందిర్ మీకందిస్తున్న రెండు బంగారు పొదుపు పథకాలు ధన ఉత్సవ్, స్వర్ణ ఉత్సవ్. ఫ్లెక్సీ అడ్వాన్స్ పర్చేస్ ప్లాన్లో చేరండి. బంగారు ఆభరణాలపై ఎయిటీన్ పర్సెంట్ వరకు తరుగులేదు. Chandana Swarna Mandir, area hospital road, Adoni మరియు ఆర్టీసీ బస్టాండ్ ప్రక్కన జీఎన్టీ రోడ్, సూళ్లూరుపేట.